ఆదాయం వదులుకుని రాజకీయాల్లోకి వచ్చి ప్రజల కోసమే వచ్చారు.
సార్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం గెలుపొందడానికి ప్రధానమైన కారణం ఖచ్చితంగా జనసేన పార్టీ pavankalyan.
వారు
అయితే ఇప్పుడు చాలా మంది రాజకీయ నాయకులు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయాలని చూస్తారు, కానీ ఈయననేమో సొంత డబ్బుని ఖర్చు పెడుతున్నాడు.
100%. అవును.
మరి ఈయన అంటే ఇలాంటి సేవా గుణం చూస్తే మీకు మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు ఒక విషయం చెప్పేదండి, ఎంత డబ్బు సంపాదించినా వెళ్ళేటప్పుడు కట్టుకుపోయేదంటూ ఏమీ లేదు.
అవును.
ప్రజాసేవ ఒకటే మిగులుతుంది.
అవును.
దానికి కారణం ఏంటంటే మనం ఇప్పుడు ఎంతో మంది రాజకీయ నాయకుల పేర్లు చెప్పుకుంటున్నాం ఈ రోజు. ఇప్పుడు ఒక లాల్ బహదూర్ శాస్త్రి గారేంటి, గాంధీ గారేంటి, నెహ్రూ గారేంటి, దేశాన్ని పరిపాలించిన మొరార్జీ దేశాయ్ గారేంటి, టంగుటూరి ప్రకాశం పంతులు గారేంటి, వీళ్ళందరూ ఏమీ సంపాదించలేదు. ఈ రోజు చరిత్రలో వాళ్ళు మిగిలిపోయారు.
పేరు మంచి పేరు.
నిజంగా మా నాన్నగారు ఒకసారి లాల్ బహదూర్ శాస్త్రి గారి గురించి ఒక మాట చెప్పారు. వారు ప్రైమ్ మినిస్టర్, వాళ్ళ ఫ్యామిలీ సినిమాకి వెళ్దామని ఆ ప్రైమ్ మినిస్టర్కి ఇచ్చిన కారులో వెళ్ళబోతుంటే, ఈ కారు మీరు వాడడానికి వీలు లేదు, ఓ 20 రూపాయలు తీసుకుని మీరు ఆటోలో ప్రైవేట్గా, అటువంటి వ్యక్తి ఎవరైనా ఉంటారా అండి? అటువంటి మహానుభావులు ఎవరైనా ఉంటారా?
కష్టం. అవును. సరే సార్, ఓవరాల్ గా pavankalyan గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు? ఈ వార్డులో ఆయన డిస్క్రైబ్ చేయొచ్చు అని.
ఇప్పుడు pavankalyan గారు చెప్పాలంటేనండి, మొన్న నేను పిఠాపురం వెళ్ళాను. జనసేన ఆవిర్భావ దినోత్సవానికి నేను పిఠాపురం వెళ్ళాను. కాకినాడలో వెళ్ళి కాకినాడ నుంచి పిఠాపురం వెళ్ళాను. ఆ గయ అక్కడ నేను శ్రీనివాసరావు గారని అక్కడ మన పాత గయ్య ఉంది కదా, దానికి ఈవో గారు, వీళ్ళు పిఠాపురం ఎంత డెవలప్మెంట్ చేస్తున్నారంటే మేము ఆ రోజు మాట్లాడాం కూడా దాని గురించి. పిఠాపురంలో ఆ శక్తిపీఠం ఉంది కదా, 10వ శక్తిపీఠం, దాని గురించి pavankalyan గారు ఫుల్ పవర్స్ ఇచ్చారు.
అవునవును.
అంతకుముందు ఆ శక్తిపీఠం ఎలా ఉండేదంటే కొద్దిగా పాడుపడినట్టుగా ఇదిగా ఉండేది. ఇప్పుడు దాన్ని అంతా శుభ్రత చేసి pavankalyan గారు రావడం పిఠాపురం ప్రజలకి ఒక అదృష్టం. దానికి కారణం ఏంటంటే పిఠాపురంలో వారు లెగ్గడం అన్నది ఎంత వాళ్ళు చేసుకున్నటువంటి భాగ్యం, కానీ అంత భాగ్యం అన్నమాట వాళ్ళు. pavankalyan, నేను నా చరిత్రలో రాజకీయ జీవితంలో ఏనాడు చూడని సంఘటన ఒకటి చూశాను pavankalyan గారి గురించి చెప్పాలంటే. కాకినాడ నుంచి పిఠాపురం వరకు కూడా ప్రతి అడుగు, ప్రతి 5 అడుగులకి, ప్రతి 10 అడుగులకి కూడా కొన్ని పెప్సీలు, వేల పెప్సీలు పెట్టారండి. నా జీవిత చరిత్రలో ఇన్ని రాజకీయ పార్టీలు చూశాను, ఇన్ని రాజకీయమైనటువంటి మోడీ గారు వచ్చినా కానీ ఎవరు వచ్చినా కానీ అన్ని పెప్సీలు ఇటు కాకినాడ నుంచి అటు పిఠాపురము, కత్తిపూడి, అన్నవరము, రాజమండ్రి నుంచి వందల వేల పెప్సీలు పెట్టి నిజంగా ఎంత విజయవంతంగా జరిగిందంటే అటువంటి సభ కనీ విని ఎరగని రీతిలో జరిగింది. ఏంటండి బాబు, ఏంటి కొన్ని వేల వేలు పెప్సీలా, ఒక 5 అడుగులకి 10 వేలకి ఒక ఇది కటౌట్ అనమాట, 5 అడుగు 10 అడుగులకి ఒక కటౌట్ అనమాట. కాబట్టి pavankalyan గారు చాలా బాగుంది. ఆయన నెక్స్ట్ సీఎం అయ్యే అవకాశం ఉంది. మంచి పరిపాలన కూడా చాలా బాగా చేస్తున్నారు.
లోకేష్ కూడా చాలా బాగుంది. కూటమి ప్రభుత్వం ఇలాగే కొనసాగితే ఇంకో 10-15 సంవత్సరాల వరకు తిరుగులేదు, ఫస్ట్ పాయింట్. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఈ వైసీపీ వాళ్ళు ఇప్పుడు ఎలా వీళ్ళని వేరు చేయాలి, ఎలా మళ్ళీ ఇది చేయాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ అవేమీ pavankalyan గారు చంద్రబాబు నాయుడు గారు కలిసే ఉంటారు ఎన్ని చేసినా. కానీ మొన్న మనం చూసాం కదా, ఎమ్మెల్యేస్ వేసినటువంటి సంస్కృత కార్యక్రమాలన్నీ కూడా చాలా ఎంత ఎంజాయ్ చేశారో అంత ఎంజాయ్ చేశారు. నిన్నేమో కృష్ణదేవరాయలు గారు ఓ మంచి పార్లమెంట్లో మంచి స్టేట్మెంట్ ఇచ్చారు, ఏది మద్యపాన నిషేధం గురించి. ఢిల్లీ గురించి చెప్తారేంటి, ఢిల్లీ గురించి అంతా ఏమీ లేదు, అంతా ఇక్కడే ఉంది అని చెప్పారనమాట. చక్కగా.